వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ప్రధాన కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన మహాజన సభలో తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Ravinderrao పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవీందర్రావు మాట్లాడారు. బ్యాంకు పరిపాలన నివేదిక ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు జారీ చేయబడిన ఆడిట్ సర్టిఫికెట్, బ్యాంకు యొక్క జమా ఖర్చు, లాభ నష్టాలు మరియు ఆస్తులు, అప్పుల మహాజన సభ ముందు ప్రవేశపెట్టారు. రెండు వేల రెండు వందల ముప్పై కోట్లకు ఉన్న టర్నోవర్ ని ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఆరు వందల కోట్లకు లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది.
ఇవాళ రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్ల టర్నోవర్కు చేరుకున్నదని సంతోషంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉన్నది. వీలైతే చప్పట్లు కొడితే బాగుంటుంది. ఎందుకంటే మన బ్యాంకు పురోభివృద్ధి మనందరి ఆధ్వర్యంలో మీ అందరి సహకారంతో వేదిక మీద ఉన్నటువంటి పాలవర్ పాలకవర్గ సభ్యులు, అధికారులు, డీసీ అందరి సహకారంతో ఈ మరి పురోగతి సాధించడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సెవెన్ పాయింట్ ఫైవ్ ఉన్నటువంటి ఎన్పిఏ ఈ రోజున టూ పాయింట్ టూ వన్ రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా బిలో ఫైవ్ పర్సెంట్ ఉండాల్సినటువంటి ఎన్పిఏ సాధించుకుంటూ సాధించుకుంటూ ఇంకా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఇలా టూ పాయింట్ టూ వన్కి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రాఫిట్లో కూడా ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుకుంటూ ఈ సంవత్సరం కూడా పదిహేడు కోట్ల ప్రాఫిట్ కూడా రావడం జరిగింది. కొన్ని ప్రొవిజన్స్ చేయడం వల్ల అది నికరంగా మరి ఐదు కోట్ల చిల్లరకు రావడం జరిగింది. ఆ ప్రొవిజన్స్ కూడా కొన్ని అనుకోని పరిస్థితులు చేయాల్సి వచ్చింది. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి బ్యాంకు పురోగతులు సాధించుకుంటూ గోల్డ్ లోన్స్ కానీ, ఎస్హెచ్జి రుణాలు కానీ, ముఖ్యంగా విద్యా రుణాలు, మరి వ్యవసాయదారుల కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలు కమర్షియల్ బ్యాంకులకు వెళ్తే మరి విదేశీ విద్యకు అభ్యసించడానికి కానీ, ఉన్నత విద్య అభ్యసించడానికి కానీ వెళ్తున్నప్పుడు వారు మరి ఇవ్వడం లేదు అనే ఉద్దేశంతో ఈ స్కీమును మన పాలకవర్గం తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా విద్యా రుణాలు అనేక మందికి ఇచ్చి అనేక మంది పిల్లలను కూడా మరి విదేశాలకు పంపించినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. గౌరవ నాబార్డ్ డీడీఎం చంద్రశేఖర్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సాధించుకుంటూ చాలా మందికి ఇవ్వడం జరుగుతున్నది. మార్టిగేజ్ రుణాలు కానీ, కర్షక మిత్ర రుణాలు కానీ, మీ మీ సంఘాల్లో మీరు ఉన్నప్పుడు, మీరు వచ్చిన తర్వాత మీరు ఎంత ఉండే క్రాప్ లోన్స్, మీరు వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఎంత పెరిగినాయి క్రాప్ లోన్స్ అనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి అనేక కోట్ల రూపాయల మరి క్రాప్ లోన్స్ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. చాలా వరకు కూడా ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉన్నది. మీ అందరి ఆశీస్సులతోటి, సహకారంతో ముందుకెళ్తున్న టెస్కాబ్ చైర్మన్ ఎన్నికైన నేను మరి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, వేం నరేందర్ రెడ్డి గారు, మరి ఇంకా జిల్లా మంత్రివర్యులు సురేఖ గారు, సీతక్క గారు, జిల్లా శాసనసభ్యులందరి సహకారంతో మా టెస్కాబ్ చైర్మన్ ఎన్నికై మీ ఆశీస్సులతోటి ముందుకు నడుస్తూ ఇంకా కూడా లిమిట్స్ ఎక్కువ శాతం నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. జిల్లా బ్యాంకుకు ఎక్కువ నిధులు ఉండాలి, ఎక్కడ కూడా లోటు పాటు లేకుండా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా కొత్తగా రుణాలు ఇవ్వడానికి కూడా యాభై కోట్ల ఎస్ఏఓ రుణాలు కూడా శాంక్షన్ ఇవ్వడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాకపోతే ఒక విషయం మీరు గమనించాల్సిన అవసరం అయితే ఉంది, మన పాత్ర కూడా ఉంది. గతంలో రెన్యువల్స్ అంటే ఆరు నెలలకు ఒకసారి రెన్యువల్ చేసుకోవాలంటే కూర్చొని మన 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 సెక్రటరీలు సంతకాలు పెట్టి మరి ఆ తిరగకుండా కూడా కొన్ని సంతకాలు పెట్టించుకుంటూ రెన్యువల్స్ పూర్తి చేశారు. కొంత కొంత ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయి. రుణమాఫీ ఇవ్వడంలో కూడా కొన్ని లోటుపాట్లు వచ్చినాయి. ఈ విధంగా గమనించి ఇప్పుడు మనకు నాబార్డు కానీ మరి టెస్కాబ్ కానీ సూచనతోటి రెన్యువల్ అనేటిది ఖచ్చితంగా రికవరీ చేసుకొని రెన్యువల్ చేయాలి. ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళి రికవరీ చేసుకొని ఇంట్రెస్ట్ సాధించుకొని రెన్యువల్ చేసుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రికవరీని ఆ విధంగా చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా కొన్ని సంఘాలు ఇంకా కూడా రెన్యువల్ చేయలేదు. ఆ సంఘాల ఎనభై రెండు కోట్ల వరకు కూడా ఇంకా ఓడి ఉన్నది, రెన్యువల్ చేయాల్సిన అవసరం ఉన్నది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే కొత్తగా రుణాలు తీసుకోవాలనుకునే వాళ్ళు మీరు తప్పకుండా రెన్యువల్ పూర్తి చేసుకోవాలి. మీ మీ సీఓలు, సెక్రటరీలు ఇంకా సిబ్బందితోటి ముందర పడి వాటిని రికవర్ చేసుకొని తిరిగి వసూలు చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే క్యాష్ టు క్యాష్ వసూలు చేసినప్పుడే మరి వాళ్ళకు కూడా బాధ్యత తెలుస్తుంది. ఆ విధంగా ఇంట్రెస్ట్ కూడా మీకు సంఘానికి కూడా వస్తుంది. కాబట్టి.
ధన్యవాదాలు సార్. గౌరవ సభాధ్యక్షులు అనుమతితో చర్చనీయాంశం వన్ సార్. గత మహాజన సభ తేదీ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు జరిగిన తీర్మానాల ధృవీకరణ నిమిత్తం సభ ముందు ప్రవేశపెట్టడం జరిగింది సార్. Page number one.